నీవు సంతోషంగా ఉండాలంటే నీ జీవిత నిర్ణయాలను నీ పరిస్థితులను బట్టి తీసుకో. లోకం ఏం చెబుతుందో చూసి నిర్ణయాలు తీసుకుంటే ఎప్పుడూ బాధలోనే ఉంటావు. ఎవరైనా ఏదైనా అన్నా నీ మనసును శాంతంగా ఉంచుకో. ఎందుకంటే సూర్యుని కిరణాలు ఎంతటి తీవ్రంగా ఉన్నా సముద్రాన్ని ఎండబెట్టలేవు. ఒక పక్షి ఇలా ఫిర్యాదు చేసింది, ఓ దేవా, నేను ఎంతో కష్టపడిగూడు కట్టుకున్నా నీవు తుఫాను పంపి నా ఇంటిని నాశనం చేశావు. అప్పుడు ఆకాశం నుండి ఒక స్వరం వినిపించింది, నీ గూటిలో ఒక పాము వచ్చింది నిన్ను తినడానికి. అందుకే నేను తుఫాను పంపాను, నీవు మేల్కొని ఎగిరిపోయి నీ ప్రాణం కాపాడుకోవాలని. మన జీవితంలో ఎన్నో ఆటంకాలు వస్తాయి. కాని మన దేవుడు మనల్ని ఎలాంటి ఆపదల నుండి కాపాడుతాడో మనకు తెలియదు. నీకు దేవుడు నిన్ను కష్టాల దగ్గరకు తీసుకొచ్చాడనిపిస్తే నమ్ము, ఆయన నిన్ను ఆ కష్టాల నుండి బయటపడేలా కూడా చేస్తాడు. మనసు బాధకు అంతం లేదు. కాబట్టి ఇతరులను తిట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. దీనికి సులభమైన మార్గమేమిటంటే నీ మనసును దేవునికి అర్పించు. దేవునితో కలిసిన వెంటనే జీవితంలో సంతోషం, శాంతి, సంయమనం, ఓర్పు, ప్రేమ, కొత్త శక్తి, సరైన మార్గం, సంతృప్తి వంటివి తప్పకుండా ప్రారంభమవుతాయి. మన మనసు బాధ నుండి ఎలా విముక్తమవుతుందో మనకు తెలియకుండానే జరిగిపోతుంది. ఒకవేళ దేవుడు నిన్ను ఎక్కువ కాలం ఎదురుచూపిస్తున్నాడనిపిస్తే సిద్ధంగా ఉండు. ఆయన నీవు అడిగిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఇవ్వబోతున్నాడు. జనం చనిపోయిన వాళ్లకు భుజం ఇవ్వడాన్ని పుణ్యంగా భావిస్తారు. కాని బతికున్న వాళ్లకు ఆసరాగా ఉండటాన్ని కూడా అలాగే పుణ్యంగా భావిస్తే జీవితం ఎంతో సులభమవుతుంది. జీవితం గురించి అంతగా ఆలోచించకు. జీవితాన్ని ఇచ్చిన ఆ దేవుడు కూడా ఏదో ఒకటి ఆలోచించే ఉంటాడు కదా. నీ గతం బాధలతో నిండి ఉన్నా రాబోయే కాలం నీ చేతుల్లో ఉంది. మనసు అంధం, దానికి స్వంత జ్ఞానం లేదు. మనసు ఏమీ తెలుసుకోదు, సరైన మార్గాన్ని చూపదు. కాబట్టి అంధమైన మనసు మాటలు విని ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మానేయి. ఎప్పుడూ నీ బుద్ధిని ఉపయోగించు, మనసును కాదు. అంధమైన మనసు నిన్ను ఎప్పుడూ ముఖ్యమైన పనులు చేయకుండా ఆపుతుంది. నీవు బుద్ధితో ముఖ్యమైన పనులు చేయడం ప్రారంభిస్తే నీ మనసు నీకు స్నేహితుడిగా మారుతుంది. కాని ఇప్పుడు నీ మనసు నీ శత్రువై నిన్ను రోజురోజుకూ నాశనం చేస్తోంది. మనసుతో ఆలోచించిన పనులను నోటితో బయటకు చెప్పకు. ఒక గుప్తమైన మంత్రాన్ని రక్షించినట్లు నీ పెద్ద లక్ష్యాన్ని మనసులో ఉంచి రక్షించు. రహస్యంగా ఆ పనిని పూర్తిచేయి. పని పూర్తయిన తర్వాతే బయటపెట్టు. ఎందుకంటే చాలామంది తమ బాధల వల్ల కంటే ఇతరుల పురోగతి చూసి ఎక్కువగా బాధపడతారు. పెద్ద లక్ష్యాల గురించి మాట్లాడేటప్పుడు ఆ మాటలను గుండెల్లో దాచుకునే ధైర్యం ఉన్నవాళ్లతోనే పంచుకో. ఒకవేళ నీ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటే పెద్ద నష్టం జరిగితే లేదా నీవి అన్నీ దొంగలించబడినా, నాశనమైనా ఆ విషయాన్ని నీ లోపలే దాచుకో. నీ బలహీన ఆర్థిక పరిస్థితిని స్నేహితులకు, బంధువులకు కూడా చెప్పకు. సానుభూతి కోసం నాలుగు కన్నీళ్లు కార్చకు. ఎందుకంటే లోపల ఎంత తక్కువ ఉన్నా బయట మాత్రం పూర్తి ధైర్యంతో కనిపించు. నీ దగ్గర డబ్బు తక్కువ ఉందని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని జనం తెలుసుకుంటే వాళ్లు నీ నీడను కూడా వదిలిపెట్టి పారిపోతారు. అప్పుడు నీవు సమయానికి ముందే నాశనమవుతావు. ఈ ప్రకృతి నియమం ఏమిటంటే డబ్బు ఉన్నవాడికే డబ్బు సమకూరుతుంది. డబ్బు సంపాదించాలంటే డబ్బు ఉన్నట్లు చూపించాలి. కాబట్టి ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉన్నప్పుడు ఎక్కువగా నవ్వు, ఎక్కువ ధైర్యంగా కనిపించు. జనం నీవు చూపించినంతనే చూస్తారు. ఏడవడం మానేసి సామాన్య జీవితాన్ని అంగీకరించడం వదిలేయ్. గతం గురించి ఆలోచిస్తూ బాధపడడం మానేయ్. ఏది లేదని బాధపడకు, రేపు ఏమవుతుందని చింతించడం ఆపు. ఒక విషయం ఎప్పుడు గుర్తుంచుకో, మొదటగా ఎవరిమీదా అతిగా నమ్మకం పెట్టుకోకు. నీ చుట్టూ నిరంతరం చెడు పనుల్లో మునిగిపోయేవాళ్లు ఉంటే వాళ్లు ఎంత సన్నిహితులైనా ఈ రోజు కాకపోతే రేపు నీకు నష్టం తెచ్చిపెడతారు. నీ జీవితం మారదు నీవు నిన్ను మార్చుకోకపోతే. నీ ముందు సత్యం మాట్లాడే, కోపం తెచ్చుకునేవాళ్లు నీ ముందు ఒకటి, వెనక ఒకటి మాట్లాడేవాళ్లకంటే కోట్ల రెట్లు మంచివాళ్లు. ఇతరుల బాధను అర్థం చేసుకోవాలంటే మనిషిలో మానవత్వముండాలి. కాకి కోయిల గొంతును అణచివేయగలదు, కాని తన గొంతును మధురంగా చేసుకోలేదు. అలాగే నిందించేవాడు సజ్జనుణ్ణి అవమానించగలడు, కాని సజ్జనుడిగా మారలేడు. నీకు ఒంటరితనం అనిపిస్తే దాన్ని వరంగా భావించు. ఎందుకంటే దేవుడు నిన్ను నీలోని లోపాలను సరిదిద్దుకోవడానికి కొంత ఎక్కువ సమయమిచ్చాడు. ఒంటరిగా ఉండటం ఆనందంగా అనుభవించడం నేర్చుకో. ఎందుకంటే ఎవరూ నీతో ఎప్పటికీ ఉండరు. కాలానికి ఒక మంచి అలవాటు ఉంది, ఎలాంటి సమయమైనా గడిచిపోతుంది. విజయవంతమైన వ్యక్తి సంతోషంగా ఉండకపోవచ్చు, కాని సంతోషంగా ఉన్నవాడు తప్పకుండా విజయవంతమవుతాడు. ఒకరితో ఉండటమే జీవితంలో అత్యంత విలువైనదైతే ఆ బంధం జీవితంలో అతిగొప్ప సాధనం అవుతుంది. సుఖంలో ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోకు, దుఃఖంలో ఉన్నప్పుడు దేవునిపై నమ్మకముంచు. నీ విలువ తెలియని వాళ్లను వదిలేయడం మంచిది. ప్రతి పనిని మనిషి చేయగలిగితే నా అస్తిత్వమే ఉండేది కాదు. నీ సామర్థ్యం అయిపోయిన చోట నా అంటే దేవుని పని ప్రారంభమవుతుంది. బిడ్డ ఏం తింటాడు, ఏం తాగుతాడు, ఏం వేసుకుంటాడని బిడ్డ ఆలోచించడు, దాని తల్లి చూసుకుంటుంది. మనకు ఏమివ్వాలి, ఏం ఇవ్వకూడదని దేవుడే చూస్తాడు. అబద్ధం, ఆడంబరం ఎంత వేగంగా సాగినా గమ్యానికి చేరేది సత్యమే. జనం రంగులు మారుస్తారు, కాని మురళీధరుడు కాలాన్నే మార్చేస్తాడు. మనసు ఒక అందమైన సేవకుడు, కాని ప్రమాదకరమైన యజమాని. మనిషి జీవితం అతని కర్మలపైనే నడుస్తుంది.
కర్మలు ఎలా ఉంటే జీవితం అలా ఉంటుంది. నీవు చేసిన కర్మ ఎప్పుడో ఒకసారి నీ ముందు తప్పకుండా వస్తుంది. ఎందుకంటే కర్మ ఎవరి సొంతము కాదు. జీవితం చాలా అందమైనది. కొన్నిసార్లు నవ్విస్తుంది, కొన్నిసార్లు ఏడిపిస్తుంది. కాని జీవిత గుండెల్లో సంతోషంగా ఉండగలిగినవాడి ముందు జీవితం తలవంచుతుంది. కోల్పోయి పొందడంలో ఒక విశేషమైన ఆనందముంటుంది. ఏడ్చి నవ్వడంలో ఒక ప్రత్యేక ఆనందముంటుంది. ఓడిపోవడం జీవితంలో ఒక భాగం, కాని ఓడిన తర్వాత గెలవడంలోని ఆనందం అద్భుతం. మంచివాడవ్వడానికి ఎవరినీ అనుకరించాల్సిన అవసరం లేదు. నీవు అంత మంచిగా అవ్వు, జనం నిన్ను అనుకరించేలా చేయి. జీవితం ఒక్కసారే వస్తుందనడం తప్పు. మరణం ఒక్కసారే వస్తుంది, జీవితం ప్రతిరోజూ వస్తుంది. ఏ రోజు నీ నవ్వుకు నీవే యజమాని అయితే ఎవరు నిన్ను ఏడిపించలేరు. ఎవరైనా అడిగితే ఇచ్చేయ్. ఎందుకంటే దేవుడు నిన్ను ఇచ్చేవాళ్లలో చేర్చాడు, అడిగేవాళ్లలో కాదు. మంచి కాలాన్ని చూడాలంటే చెడు కాలాన్ని కూడా భరించాలి. ఎవరి సేవ చేసినా ఎవరిమీదా ఆశ పెట్టుకోకు. సేవకు నిజమైన విలువ దేవుడే ఇస్తాడు. నీ దృష్టిని ఎప్పుడూ నీవు సాధించాలనుకునే దానిపై ఉంచు, నీవు కోల్పోయిన దానిపై కాదు. అన్నం, నీళ్లకంటే గొప్ప దానం లేదు. తల్లిదండ్రులకంటే గొప్ప దేవత లేదు. జీవితంలో అతిగొప్ప మంత్రం ఏమిటంటే నీ స్థితిని ఎవరికీ చెప్పకు. అతిగా గౌరవం, సమయం ఇస్తే జనం నిన్ను తక్కువగా చూస్తారు. నీ గురించి వెనక్కి మాట్లాడినా భయపడకు. ఎందుకంటే ఎవరిలో ఏదో ఒక విశేషముంటేనే జనం మాట్లాడతారు. విజయం అడిగితే రాదు, అడిగితే భిక్షమే వస్తుంది. విజయం కోసం నీవు కష్టపడాలి. చిన్న చిన్న తప్పులు చేయకుండా జాగ్రత్తపడు. ఎందుకంటే మనిషి పెద్ద కొండల వల్ల కాదు, చిన్న రాళ్ల వల్ల తొట్రుపడతాడు. నీ తప్పును ఒప్పుకోకుండా నీవు ఎన్నటికీ మంచి మనిషి కాలేవు. ఇవ్వడం ప్రారంభించు. గౌరవం, సంపద రెండూ తనంతట తాను వస్తాయి. అహంకారంలో మునిగిపోయిన వాడికి తన తప్పులు కనిపించవు, ఇతరుల మంచితనం కూడా కనిపించదు. జీవితంలో ఎంత కష్టమైన పరిస్థితులు వచ్చినా అంత బలంగా నీవు మారతావు. నీవు బలంగా మారిన కొద్దీ జీవితం అంత సులభమవుతుంది. అవమానానికి ప్రతీకారం చదువుకోవడం ద్వారా కాదు, ఎదుటివాడికంటే ఎక్కువ విజయం సాధించడం ద్వారా తీర్చుకోవచ్చు. చెడు చేయాలని అనిపిస్తే రేపు చేయి. మంచి చేయాలని అనిపిస్తే ఈ రోజే చేయి. కలిసి ఉంటూ మోసం చేసేవాడు కంటే పెద్ద శత్రువు లేడు. నీ ముందు నీ చెడును చెప్పేవాడు కంటే గొప్ప స్నేహితుడు లేడు.
స్పష్టంగా మాట్లాడేవాడు కొంచెం కఠినంగా ఉండొచ్చు, కాని విశ్వాసఘాతకుడు కాదు. నీ గతాన్ని వదిలేయ్, ఎందుకంటే దాని ప్రభావం నీ రాబోయే కాలాన్ని కలుషితం చేస్తుంది. జీవితం జీవించడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, నీకు నచ్చిన దాన్ని సాధించు. రెండు, నీకు దొరికిన దాన్ని నచ్చేలా చేసుకో. వస్తువుల విలువ దొరకడానికి ముందు ఉంటుంది, మనిషి విలువ కోల్పోయిన తర్వాత తెలుస్తుంది. ఈ లోకంలో తల్లిదండ్రుల ప్రేమ తప్ప ఏ బంధానికైనా ఏదో ఒకటి చెల్లించాల్సిందే. అవమానానికి అంత గౌరవంతో సమాధానం ఇవ్వు, ఎదుటివాడు సిగ్గుపడేలా చేయి. నీ సమస్యలకు, కష్టాలకు ఇతరులను బాధ్యులను చేస్తూ ఉంటే నీ సమస్యలను ఎన్నటికీ తీర్చుకోలేవు. ఎంత సాధ్యమో అంత విను, ఎంత తక్కువ సాధ్యమో అంత తక్కువ మాట్లాడు. అందుకే దేవుడు మనకు రెండు చెవులు, ఒక నోరు ఇచ్చాడు. ఎప్పుడు క్షమించు, కాని నమ్మకం ఒక్కసారే పెట్టు. జీవితంలో ఎవరికీ అంతగా ప్రాముఖ్యత ఇవ్వకు, వాళ్లు నీ ముఖంపై నవ్వును చెరిపేసేలా. నీ జీవిత సమస్యలను ఎవరితోనూ పంచుకోకు, ఎందుకంటే 80% మందికి అది పట్టదు, మిగిలిన 20% మంది నీ సమస్యలు చూసి సంతోషిస్తారు. విజయాన్ని సాధించేవాడు వాడే, వాడు కాలంపై, పరిస్థితులపై ఏడవడు. నీ దృష్టిని నీవు సాధించాలనుకునే దానిపై ఉంచు, నీవు కోల్పోయిన దానిపై కాదు. ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నీవు అతిగా ఒత్తిడికి గురిచేయకు, ఎందుకంటే ఎంత చెడు పరిస్థితైనా అది మారిపోతుంది. కాలంతోపాటు చాలా విషయాలు మారిపోతాయి. జనం, దారులు, భావనలు, కొన్నిసార్లు మనమే కూడా. నీవు ఈరోజు చేసినది నీతోనే ఉంటుంది. అదే విధి నియమం. ఎవరిగా ఉండాలనుకుంటావో వాళ్లకు ఒక అవసరం కాదు, లోటు కమ్మి అవ్వు. అవసరాన్ని ఎవరైనా తీర్చగలరు, కాని లోటును ఎవరూ తీర్చలేరు. ఎవరికీ ఏదీ ఇవ్వలేకపోతే కనీసం దీవెనలైనా ఇవ్వు. ఎందుకంటే దీవెన కోసం ధనవంతుడు కూడా చేతులు చాచుతాడు. నీవల్ల ఇతరులకు బాధ కలుగుతోందనిపిస్తే అక్కడ నుండి తప్పుకో. గుండెతో గుండె కలిసిన బంధాలను దేవదూతలు కాపాడతారు. వాటిని తెంచాలని ప్రయత్నించినా అవి మరింత బలపడతాయి. తప్పుల్లో నిన్ను మరింత మెరుగైన వ్యక్తిగా మార్చే శక్తి ఉంటుంది. మోసం, పాపం అంతే చేయి, నీవు భరించగలిగినంతే. ఎందుకంటే ప్రకృతి ఎవరినీ వదిలిపెట్టదు. అందరి లెక్క ఈ భూమిపైనే తీరుతుంది. నీకు శత్రువులు లేకపోతే నీవు సత్యం మాట్లాడాల్సిన చోట కూడా మౌనంగా ఉన్నావని అర్థం. ప్రేమ ఉచితమైన, ఈ భూమిపై అత్యంత విలువైన సుఖం. జీవితం ఇప్పటివరకు ఒక విషయం నేర్పింది. కొన్ని లోతైన బంధాలు బలహీనులతో ఉంటాయి. వాళ్లు ఆటబొమ్మల్లా నమ్మకాన్ని చిన్నాభిన్నం చేస్తారు. వర్షం, ఎండ రెండూ కలిస్తేనే ఇంద్రధనుషు ఏర్పడుతుంది. అందమైన జీవితానికి సుఖం, దుఃఖం రెండూ అవసరం. చింత, ఒత్తిడి అప్పుడే వస్తాయి, నీవు నీకోసం తక్కువ, ఇతరుల కోసం ఎక్కువగా జీవించినప్పుడు. నిన్ను తాకే ఆ క్షణాన్ని చెడ్డదని అనకు, ఎందుకంటే అది నీకు జీవించడం నేర్పుతుంది.
నీ విజయంలో నీవు ఇష్టపడే వాళ్లు ఉంటారు, నీ సంఘర్షణలో నిన్ను ఇష్టపడే వాళ్లు ఉంటారు. ఎవడు ఎక్కువగా విరిగపోతాడో వాడే ఎక్కువగా నిగ్గుతాడు. ఇదే జీవన సత్యం. ప్రతిక్షణం అందరినీ సంతోషంగా ఉంచలేము. కొందరు విడిపోతారు, కొందరు దూరం పెడతారు, కొందరు స్వార్థంతో నీ దగ్గరకు వస్తారు. వేలలో ఒకరిద్దరు మాత్రమే కష్టకాలంలో నీ చేయి పట్టుకునే సాకు వెతుకుతారు. కొన్ని తప్పు నిర్ణయాలు జీవితం యొక్క నిజమైన అర్థాన్ని నేర్పుతాయి. బంధాలను నిలబెట్టడానికి ఒక్కటే షరతు: ఎవరి లోపాలను చూడకు, మంచిని చూడు. అవసరం లేనప్పుడు కూడా ఇతరులను ఆదరించడం మంచి వ్యక్తిత్వం యొక్క గుర్తు. ఎప్పుడు దేవునిపై ఆశ పెట్టుకో, ఎందుకంటే ఈ లోకంలో దేవుడంత త్వరగా ఎవరూ సంతోషించరు. మనసు శాంతంగా ఉన్నవాడు, మాట్లాడేటప్పుడు, పనిచేసేటప్పుడు శాంతంగా ఉండేవాడు, అతడే సత్యాన్ని పొందినవాడు, బాధల నుండి విముక్తుడైనవాడు. అగ్గపుల్ల ఇతరులను కాల్చేముందు తనను తాను కాల్చుకుంటుంది. అలాగే మన కోపం కూడా ఒక అగ్గపుల్లలా ఇతరులను నాశనం చేసేముందు మనల్ని నాశనం చేస్తుంది. జ్ఞానవంతమైన మాటలు రెండు రకాల వాళ్లే చెబుతారు. ఒకరు వయసు ఎక్కువ ఉన్నవాళ్లు, రెండవవాళ్లు చిన్న వయసులోనే చెడు కాలాన్ని చూసినవాళ్లు. ఈ లోకంలో జీవన శక్తిలాంటి నిప్పు లేదు, మూర్ఖత్వంలాంటి వలలేదు, ద్వేషంలాంటి జంతువు లేదు, ఆశలాంటి కత్తిలేదు. 36 గుణాలు కావాల్సిన అవసరం లేదు, 4 చాలు. మంచి ప్రవర్తన, స్వచ్ఛమైన ఉద్దేశం, నీతిగల గుండె, ఇమానం. ఏ రోజు నీవు తప్ప ఈ లోకంలో ఎవరూ లేరని తెలుసుకుంటావో ఆ రోజు నీ నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. అతిగా ఆశలు పెట్టుకోవడం ఆపేస్తే మనసు శాంతి తిరిగవస్తుంది. కొందరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ల బాధను అర్థం చేసుకునేవాడు ఎవరూ లేరని వాళ్లకు తెలుసు. నీ గుండె మాటను ఎవరికైనా చెప్పావనుకో, వాళ్లు దాన్ని హాస్యం చేస్తారు. ఇతరుల హక్కును, సంతోషాన్ని లాక్కునేవాడి సుఖం ఎక్కువ కాలముండదు. రిష్తాలను నిభాయించడానికి చాలా సౌమ్యత అవసరం. మోసంతో కేవలం మహాభారతమే రచించబడుతుంది. ఎప్పుడూ సరైన పనిచేయి, సులభమైనది కాదు. సన్నిహితులు బీదరికం నేర్పే పాణ్యం మనిషిని లోపలి నుండి మార్చేస్తుంది. నీవు ఎలా మాట్లాడతావో అలాగే వినడాన్ని ఇష్టపడు. దేవుణ్ణి నీ అత్యంత సన్నిహిత స్నేహితుడిగా చేసుకో, ఎందుకంటే లోకమంతా నిన్ను వదిలేసినా దేవుడు నీతోనే ఉంటాడు. ఎలాంటి స్నేహితులతో బంధం కొనసాగించాలంటే నిన్ను మెరుగైన వ్యక్తిగా మార్చేవాళ్లతో, నిన్ను తమ సొంతమని భావించేవాళ్లతో, నీ గురించి శ్రద్ధ తీసుకునేవాళ్లతో, నిన్ను అర్థం చేసుకునే వాళ్లతో ఉండు. మరణ సమయంలో నీ మాట ఎవరు వినరు, నీ కర్మగతియే నిన్ను ఎటు లాగుతుందో నిర్ణయిస్తుంది. జీవితంలో సవాళ్ల నుండి పారిపోకు, విధి లేదా దేవుని సంకల్పం అనే సాకులు చెప్పకు. సరైన సమయం వచ్చే వరకు స్థిరంగా ఉండు.
మనిషికి అత్యంత గొప్ప స్నేహితుడు అతని ఆత్మ, మనసు. మంచి పనులకు సభాష్ అంటాయి, చెడు పనులకు చీదరించుకుంటాయి. ఖాళీ చేతులతో వచ్చాము, ఖాళీ చేతులతోనే వెళ్తాము. ఈ రోజు నీ సొంతమైనది రేపు మరొకరిది అవుతుంది. కాబట్టి నీవు చేసే పనిని దేవునికి అర్పించు. ఆరోగ్యం అతిగొప్ప వరం, సంతోషం అతిగొప్ప సంపద, నమ్మకం అతిగొప్ప బంధం. మోసం చేస్తే మోసం తిరిగ వస్తుంది, ఈరోజు కాకపోతే రేపు. సత్యంతో జీవిస్తే ప్రతిక్షణం సుఖం లభిస్తుంది. ఉపవాసం ఎప్పుడూ అన్నం మాత్రమే కాదు, లోభం, ఆశ, ద్వేషం, కోపం, చెడు ఆలోచనల ఉపవాసం కూడా అవసరం. మనసు సంకల్పం, శరీరం శక్తి ఒక పనిలో పూర్తిగా పెట్టితే విజయం తప్పకుండా లభిస్తుంది. విధి తలుపులను తట్టడం కంటే కర్మల తుఫానును సృష్టించు, తలుపులు తెరుచుకుంటాయి. కోపంలో భ్రమ జన్మిస్తుంది, భ్రమ బుద్ధిని నాశనం చేస్తుంది. బుద్ధి నాశనమైతే మనిషి పతనమవుతాడు. నీళ్లు మర్యాద విడిచిపెడితే వినాశం, మాటలు మర్యాద విడిచిపెడితే సర్వనాశం. ఎవరినీ మోసం చేయడం అప్పులాంటిది, ఎవరి చేతిలోనో ఒకరోజు తిరిగవస్తుంది. కలియుగంలో ఎప్పుడు సిద్ధంగా ఉండు. మనిషి, వాతావరణం ఎప్పుడు మారిపోతాయో ఎవరికీ తెలియదు. దేవుడు చెబుతాడు, నీవు నా వైపు చూస్తే నేను కూడా నీ వైపు చూస్తాను. నీవు ఏ భావంతో నన్ను స్మరిస్తావో అదే భావంతో నీ దగ్గరకు వస్తాను. పగ తీర్చుకోవాలని ఆలోచించకు, నిశ్చలంగా కూర్చో. నీతో చెడు చేసినవాళ్లకు చివరికి చెడే జరుగుతుంది. ఈ లోకంలో జీవన శక్తిలాంటి నిప్పు లేదు, మూర్ఖత్వంలాంటి వలలేదు, ద్వేషంలాంటి జంతువు లేదు, ఆశలాంటి కత్తిలేదు. సంతోషానికి ఏ మార్గం లేదు, సంతోషమే ఒక మార్గం. నీవు సరైన దిశలో ఉంటే చింతించకు, ఆ దిశలో నడుస్తూ ఉండు. అలా చేస్తే నీ లక్ష్యాన్ని తప్పకుండా సాధిస్తావు. ఈ లోకంలో అత్యంత విలువైనది సమయం. దాన్ని వృథా చేయకు, లేకపోతే చివరికి పశ్చాత్తాపం తప్ప ఏమీ మిగలదు. నీ జీవితాన్ని ఎవరితోనూ సరిపోల్చకు. చందమామ సూర్యుడిని సరిపోల్చలేము, ఎందుకంటే రెండూ తమ సమయంలోనే మెరుస్తాయి. ఏ పని చేయడానికి భయమేస్తే గుర్తుంచుకో, భయం ఒక సంకేతం, నీ పని నిజంగా ధైర్యంతో నిండినదని. ఎవరి కలలు ఉన్నతంగా, ఉత్సాహంతో నిండి ఉంటాయో వాళ్ల పరీక్షలు కూడా అంతే గట్టిగా ఉంటాయి. ధైర్యం కొన్నిసార్లు దెబ్బతిన్నా జీవన శక్తి మాత్రం ఆగపోదు. నీ జోడిలో ఉన్న రాయి నిన్ను ముందుకు సాగనివ్వదు. ఆ రాయిని తీసేయ్. చచ్చిన చేప మాత్రమే నీటి ప్రవాహంతో కొట్టుకుపోతుంది. బతికిన చేప తన దారిని తాను చేసుకుంటుంది. నీ ధైర్యానికి నీ ఆటంకాలు ఎంత పెద్దవో చెప్పకు, నీ ఆటంకాలకు నీ ధైర్యం ఎంత పెద్దదో చెప్పు. విజయవంతుడు శత్రువులను ఓడించేవాడు కాదు, తన కోరికలను జయించేవాడు. ఎవరో నీవు దీన్ని చేయలేవని చెప్పాడని నీ కలలపై పని చేయడమానేస్తే అది నీ కల కాదు, కేవలం ఒక చిన్న ఆశ మాత్రమే. నిన్ను దగ్గరగా తెలియని వాళ్ల మాటలను గుండెల్లో పెట్టుకోకు.
ముందుకు సాగు, ఏదైనా సాధించి చూపించు. జీవితంలో మంచివాళ్లను వెతక్కు. నీవు మంచివాడివై నీతో కలిసినవాడి వెతుకుడు పూర్తయ్యేలా చేయి. నీవు ఎగరలేకపోతే దౌడెత్తు, దౌడెత్తలేకపోతే నడువు, నడవలేకపోతే పాకు, కాని ఎప్పుడూ ముందుకు సాగు. ఒక గురువు తన శిష్యులను ఇలా అడిగాడు, మనలోపల ఒక పెద్ద యుద్ధం నిరంతరం జరుగుతుందని తెలుసా? శిష్యులంతా మౌనంగా ఉండగా గురువు ఇలా చెప్పాడు, నిజంగా మనలోపల రెండు తోడేళ్ల మధ్య యుద్ధం జరుగుతుంది. ఒక నల్ల తోడేలు కోపం, అసూయ, అహంకారం, బాధ, లోభం, దొంగతనం, అబద్ధం మాట్లాడుతుంది. రెండవది తెల్ల తోడేలు ఆనందం, ప్రేమ, దయ, సద్భావన మాట్లాడుతుంది. ఈ యుద్ధ శబ్దంలో మనం ఇప్పటికే ఉన్న మనసు శాంతిని మరచి దాన్ని వేరే చోట వెతుకుతాము. గురువు ఇంకా చెప్పాడు, ఈ యుద్ధ శబ్దం నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఇది నా లోపల కూడా జరుగుతుంది, మీ లోపల కూడా. శిష్యులు గురువు మాటలను ఆలకించి, గురుజీ, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు అని అడిగారు. గురువు చెప్పాడు, నీవు ఏ తోడేలుకు ఆహారం పెడతావో అది గెలుస్తుంది. ఆహారం పెట్టడమంటే మన శక్తి దృష్టి పెట్టడం. నీవు ఏ తోడేలు మాటలకు దృష్టి ఇస్తావో అది బలపడుతుంది. కాబట్టి కోపానికి ముందు దయను ఎంచుకో, లోభానికి ముందు ఉదారతను, చింతకు ముందు శాంతిని, అసూయకు ముందు సద్భావనను ఎంచుకో. అలా చేస్తూ ఉంటే నీ మనసు తనంతట తాను ఆనందంతో నిండిపోతుంది. శరీరానికి విశ్రాంతి ఇస్తే అది తనంతట తాను బాగవుతుంది. అలాగే మనసుకు శబ్దం నుండి విశ్రాంతి ఇస్తే అది తనంతట తాను నిర్మలమవుతుంది. స్నేహితులారా, ఈ కథ ద్వారా మీకు ఎన్నో విషయాలు నేర్చుకునే అవకాశం లభించి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ కథ మీ గుండెల్లో స్ఫూర్తిని నింపి జీవితంలో ముందుకు సాగే ధైర్యాన్ని ఇచ్చి ఉంటుందని నమ్ముతున్నాను. మీ జీవితంలో సంతోషం, శాంతి, విజయం కలగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ మరో కొత్త కథతో మళ్లీ కలుద్దాం. అప్పటివరకు ఈ కథలాంటి మరిన్ని స్ఫూర్తిదాయక కథనాల కోసం మన ఛానల్ను గుండెతో చేర్చుకోండి. మీ సమయానికి, ప్రేమకు ధన్యవాదాలు.